విలేజ్ తిరుగుతున్నాం సార్. అయితే మన కాలేజ్ స్ట్రెంత్ చాలా పడిపోయింది. ఒకసారి మీకు కూడా విజ్ఞప్తి చేస్తే అందరికీ తెలుస్తుంది కదా సార్. అట్లా మీతో ఒకటి ఫోటో దిగితే మనకు కొంచెం జనాల అవేర్నెస్ వస్తుంది అట్లా.
నెక్స్ట్ మళ్ళీ మన దగ్గర వాళ్ళు వస్తూ ఉంటారు కదా సార్, పేరెంట్స్ కానీ లేకపోతే విలేజ్ మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి.
ఆ, అట్లా
ఇక్కడ మండలి లెవెల్లో జరుగుతున్న క్రమంలో మన
ఏంటంటే సార్, అది మనకి లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి డిక్లైన్ అవుతుంది అడ్మిషన్స్.
స్టాఫ్ అందరూ
ఉన్నారు సార్,
ఆల్ గ్రూప్స్కి ఉన్నారు, ఇంక్లూడింగ్ ఎంఈసీ
ఆల్ గ్రూప్స్ ఉన్నారు సార్.
ఎంఈసీ
కామర్స్ ఉన్నారు.
ఆ, ఉన్నారు సార్.
రండి.
ఆల్ ఫెసిలిటీ స్ట్రెంత్ పదహారు మంది sir. Only second second year only.
ఏదో ర్యాలీ చేస్తారు ఏంటది?
దీనికి అడ్మిషన్ల
ఇదే అడ్మిషన్ ర్యాలీ సార్.
పదవ తరగతి విద్యార్థులు తల్లిదండ్రులు
ఆ.
పేరెంట్స్
ఆ.
చేరండి, చేర్పించండి. దాని యొక్క ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. అంటే స్కూల్కి బడిబాట ఏంటనో దాన్ని గుర్తు చేస్తున్నాం.
ఉమ్, అట్లా సార్.
ఎవ్రీ ఇయర్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయి సార్. ఓన్లీ ఏంటంటే మనకి
కంటిన్యూగా జరుగుతుంది యాక్చువల్గా.
ఎంఈఎస్ఎస్లో
ఆల్ స్కూల్స్ లో ఒక్కొక్క విద్యార్థి దగ్గరికి Eight times nine times వెళ్ళాం ఇప్పుడు యాక్చువల్గా.
చాలా తిరిగాం sir.
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం what is what school college ఎట్లా ఉంది, పరిస్థితి ఏంటి, ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం వాళ్ళకి. కాకపోతే చాలా వరకు పిల్లలు హాస్టల్స్ అనే కాన్సెప్ట్స్ లో హాస్టల్స్ వెళ్ళడానికి బిల్డింగ్ లో ఉండేసరికి ఇక్కడ కొంచెం లేకపోతుంది. త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి స్కూల్స్ లో కూడా స్ట్రెంత్ లేకపోవడం, ఉన్న కొంతమంది స్ట్రెంత్ అయినా సరే పేరెంట్స్ ఆలోచన విధానం మారతలేదు యాక్చువల్గా వాళ్ళకి.
ఉమ్.
అంటే మీ దగ్గర జనరల్ బాడీ మీటింగ్ జరుగుతున్నప్పుడు కానీ, లేకపోతే మీ దగ్గర ఆఫీసెస్ వస్తున్నప్పుడు కానీ, లేకపోతే పేరెంట్స్ మిమ్మల్ని విజిట్ చేస్తున్నప్పుడు కానీ, మీటింగ్ లో మీరు ఒకసారి అడ్రస్ చేయగలిగితే కాలేజ్ ఉంది ఇక్కడ, కాలేజీ కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరం కాన్సెప్ట్ మీరు ఒకసారి చెప్పగలిగితే ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మిమ్మల్ని వెళ్దామని స్పెషల్
ఆ. ఆ పర్పస్ లో మిమ్మల్ని కలవడానికి వచ్చాం.
సిక్స్టీన్ అంటే స్టాఫ్ అందరూ ఉన్నారు, బయటకు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఒకటిసారి ఈ మన ఫీడింగ్ స్కూల్స్ ఓన్లీ shayampet, పత్తిపాక సార్. వాటిలలో స్ట్రెంత్ లేదు.
ముగ్గురు
బాయ్స్ స్కూల్లో నలుగురు, గర్ల్స్ స్కూల్లో పదమూడు, పత్తిపాకలో ఎనిమిది మంది సార్. దాంట్లో చాలా మంది గురుకులాలు ప్రిఫర్ చేస్తున్నారు.
ఎంజేపీస్ కానీ, కేజీబీపీస్ కానీ, గురుకులాస్ కానీ అమ్మాయిలందరూ వాళ్ళ పేరెంట్స్ కూడా అక్కడికి పంపాలనే ఆలోచనతో హాస్టల్స్
ఆ, దానివల్ల సార్ మేము లాస్ట్ డిసెంబర్ నుంచి చేస్తున్నాం సార్. స్కూల్లో స్కూల్ విజిట్ చేసాము, తర్వాత ఈ ర్యాలీలు నిర్వర్తించినాం. ఒక ఈచ్ స్టూడెంట్ దగ్గరికి అట్లీస్ట్ ఎయిట్ టైమ్స్ పోయినాం sir.
At the same time అమ్మాయిలకు కాలేజీకి రావడం ఇబ్బంది అవుతుందనే కాన్సెప్ట్ లో ఒక టూ ఇయర్స్ బ్యాక్ బస్సు కూడా పెట్టాం. బస్సు పెట్టి పిల్లలందరినీ పత్తిపాక నుంచి shayampet తీసుకుని వెళ్ళాం.
కొద్దిగా స్ట్రెంత్ ఉన్నప్పుడు సార్ మేము బస్సు కూడా ప్రొవైడ్ చేసాం ఒక టూ త్రీ ఇయర్స్.
అది మా ఫ్యాకల్టీ ఎక్స్పెండిచర్ చేస్తారు.
మేమే expect
College
two thousand one sir.
So
అవును,
old college.
కాకపోతే అప్పుడు సెంటర్ లో ఉండేది, తర్వాత అక్కడ బిల్డింగ్ వచ్చేసిన తర్వాత అక్కడికి వచ్చేసింది.
ఓల్డ్ కాలేజ్. అంటే అప్పుడు ఎస్టాబ్లిష్ అయినప్పుడు ఇక్కడ బాయ్స్ స్కూల్లో ఉండేది సార్. ఆ, ఇప్పుడు పిల్లలు నడవడానికి కూడా ఇబ్బంది ఉంది. shayampet నుంచి అంటే వీళ్ళు వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ నడవాలి. పత్తిపాక అంటే నాలుగు కిలోమీటర్లు నడవాలి పిల్లలు. అది కూడా ఒకటి మైనస్ పాయింట్. ఇంకొకటి సార్, చుట్టుపక్కల విలేజెస్ నుంచి ట్రాన్స్పోర్ట్ లేదు కాలేజ్ టైంకి. ఇప్పుడు కొడపాక చాలా స్ట్రెంత్ ఉంది సార్. అక్కడ చాలా సార్లు ఎట్లా పంపాలి పిల్లల్ని అని అడుగుతున్నారు వాళ్ళు. అట్లా
రూట్ కన్వీనియంట్ లేకపోయేసరికి వాళ్ళు కూడా నియర్ బై ప్లేసెస్కి వెళ్ళిపోవడానికి స్కోప్ లేదు.
ఆర్టీసీ వాళ్ళు ఏమన్నారు మాట్లాడితే?
వాళ్ళు ఏమంటున్నారంటే సార్, ఒక ఇర- రెండు వందల మంది పిల్లల్ని చూపిస్తే మేము ప్రొవైడ్ చేస్తామన్నారు. ఇవన్నీ అయినాయి సార్. ఇంకొకటి సార్, పోస్ట్ మెట్రిక్ హాస్టల్ ఉన్నట్టయితే పిల్లలు అక్కడ హాస్టల్లో ఉండగలుగుతారు సార్. అది మేము చాలాసార్లు రిప్రజెంట్ చేస్తాం కదా సార్, పరకాల్లో ఉండడం వల్ల మనకి ఇవ్వడం కుదరదు.
దగ్గరలో.
ఆ, ఆ, ఆ.